AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి, అదేవిధంగా ఈ వీడియోను మీరు పూర్తిగా చూడండి, లైక్ చేసి షేర్ చేయండి, అదేవిధంగా మీ అమూల్యమైన కామెంటు మాకు అందించండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. Jagtial town CI Natesh suspension. Sir నాకు జీతం ఇప్పియరు, 6 నెలలుగా అందని వేతనం, అవస్థలు పడుతున్న ఆసుపత్రి సిబ్బంది రాజవ్వ. రేపు జగిత్యాలకు మాజీ మంత్రి హరీష్ రావు రాక. లింగంపేట అడవి ప్రాంతంలో చిరుతపులి సంచారం, అటువైపుగా వెళ్లేవారు అప్రమత్తంగా ఉండాలని అటవీశాఖ వెల్లడి. సూర్యలింగంపేట అటవీ ప్రాంతంలో చిరుతపులి సంచారం, అటువైపుగా వెళ్లేవారు అప్రమత్తంగా ఉండాలని అటవీశాఖ వెల్లడి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా Jagtial town CI Natesh suspension. మనం ఒక్కసారి ఈ నటేష్ అసలు ఎవరు, ఈయన ప్రస్తుతం ఎక్కడ విధులు నిర్వహిస్తున్నారు, ఈయన గతంలో ఎక్కడ విధులు నిర్వహించారు, అసలు ఈయనపై వచ్చిన ఆరోపణలు ఏంటి, అసలు ఈయనను ఎందుకు సస్పెండ్ చేసారో ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. జగిత్యాల టౌన్ సిఐ నరేష్ సస్పెండ్ అయ్యారు. ఈ మేరకు మల్టీజోన్ 1 ఐజీ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. అవినీతి, క్రైమ్ వర్కింగ్ ఆరోపణలు నేపథ్యంలో ఆయనను సస్పెండ్ చేసినట్లు పేర్కొన్నారు. ఈ మేరకు ఎస్పీ కార్యాలయ అధికారులు ప్రకటనలో వెలువరించారు. ఇటీవల జరిగిన సిఐల బదిలీలో నరేష్ జగిత్యాల నుండి బదిలీ కాగా ఆయన బదిలీ ఉత్తర్వులను నిలిపివేశారు. ఈ నేపథ్యంలో ఆయన సస్పెన్షన్ పోలీసు వర్గాలను కలవరపాటుకు గురి చేసింది. వాస్తవంగా ఇతను జగిత్యాల టౌన్ సిఐగా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. అంటే గత కొన్ని రోజుల క్రితం పోలీసు అధికారుల బదిలీలు జరగడం జరిగింది, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈయన కూడా నటేష్ కూడా బదిలీ కావడం జరిగింది. కానీ ఈయన బదిలీని అక్కడే ఆపివేయడం జరిగింది, అంటే నిలిపివేయడం జరిగింది. దీనికి వెనకాల కూడా కొన్ని కారణాలు, కొన్ని ఆరోపణలు, కొన్ని ఫిర్యాదులు కూడా ఉండడంతోనే ఈయన యొక్క బదిలీని నిలిపివేసినట్టు ఈ యొక్క వార్తా సమాచారము. అయితే ఈయనపై గతంలో అనేక ఫిర్యాదులు, అనేక ఆరోపణలు కూడా రావడం జరిగింది. వారిని సస్పెండ్ చేస్తున్నట్టు ఈ యొక్క పోలీసు ఉన్నత అధికారులు కూడా ఒక ప్రకటనలో విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి పోలీసు అధికారులు కూడా ఒక కలవరం రేపిందని కూడా మనం చెప్పవచ్చు. ఒక సిఐని సస్పెండ్ చేయడం కూడా పోలీసు వర్గాల ఉన్నత అధికారుల వర్గాల కావచ్చు, పోలీసు సిబ్బందులు కూడా కొంత కలవరానికి గురి చేసిందన్నమాట వాస్తవంగా మనం చెప్పవచ్చు. సార్ నాకు జీతం ఇప్పియరు, 6 నెలలుగా అందని వేతనం, అవస్థలు పడుతున్న ఆసుపత్రి సిబ్బంది రాజవ్వ.
ఇది రాయికల్ మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఏళ్ళ నుండి ఎట్టి సాకిరీ చేస్తున్న ఆసుపత్రిలో ప్రజలందరికీ సేవ చేస్తున్న పొట్టకూటి కోసం చేస్తున్న ఆసుపత్రిలో పని నా పొట్టను నింపేందుకు పాటు పడతలేదయ్యా. 6 నెలల నుండి వేతనం అందక అవస్థలు పడుతున్నాను సార్, మీరన్న అధికారులకు చెప్పి జీతం ఇప్పియ్యరు అంటూ ఆవేదనతో ఆర్జించిన ఆసుపత్రి సిబ్బంది రాజవ్వ. వివరాలకు వెళ్తే రాయికల్ ప్రభుత్వ ఆసుపత్రిలో స్వీపర్గా పట్టణానికి చెందిన పల్లికొండ రాజవ్వ పనిచేస్తుంది. ఏళ్ళ నుండి చాలా చాలా నేపథ్యంతో వాస్తవంగా ఇక్కడ ఇది రాయికల్ ప్రభుత్వ ఆసుపత్రిలో స్వీపర్గా పనిచేస్తున్నటువంటి రాజవ్వ దయనీయ పరిస్థితి. 6 నెలలుగా ఆమెకు జీతం రాకపోవడం చాలా బాధాకరమైన విషయము. కింది స్థాయి సిబ్బంది అయినప్పటికీ కూడా ఒక స్వీపరు ఆసుపత్రి శుభ్రంగా ఉండాలంటే వారు చేసే పని నిజంగా చాలా గొప్ప విషయము. వారిని అభినందించాల్సిన విషయం ఉంటుంది. వారిని ముఖ్యంగా ప్రభుత్వాలు కావచ్చు, అధికారులు కావచ్చు, అసలు ఆదుకోవాలి అసలు. కానీ వారి ఇక్కడ వారిని ఒక రకంగా ఇబ్బంది పెట్టినట్టే ఒక 6 నెలల నుంచి కూడా జీతం లేకపోతే వాళ్ళ జీవితం ఎలా కొనసాగుతుంది ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంటుంది. జిల్లా అధికారులు కావచ్చు, రాష్ట్ర స్థాయి అధికారులు కావచ్చు, దీనిపై వెంటనే స్పందించి ఆ రాజావకు న్యాయం చేయాలి. గత 6 నెలల క్రితం నుంచి జీతాన్ని పెండింగ్లో ఉన్నటువంటి జీతం మొత్తం కూడా వెంటనే చెల్లించాలని కూడా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇలాంటి ఇబ్బంది జరగకుండా చూసుకోవాలి. నెల నెల జీతం వచ్చినప్పుడే అధికారులు కావచ్చు వారికి పూర్తి స్థాయిలో పనిచేసే అవకాశం ఉంటుంది. ఒక స్వీపరు ఉండేదే తక్కువ జీతం ఉంటుంది వారికి. అలాంటిది వారికి కూడా జీతాలను ఆపడము లేకపోతే జీతాలు పెండింగ్లో పెట్టడం అనేది సరైన విధానం కాదు. వాళ్ళు చాలా ఇబ్బంది పాలవుతూ ఉన్నారు. ఆమె ఒక ఆవేదన వ్యక్తం చేస్తూ కూడా వచ్చిన వారికి కూడా తన బాధను చెప్పుకుంటూ ఆవేదనకు దిగమింగుకుంటూ వారు డ్యూటీని చేయడం జరుగుతూ ఉంది. ఇకనైనా జిల్లా అధికారులు, రాష్ట్ర స్థాయి అధికారులు కావచ్చు, వెంటనే ఆమెకు పెండింగ్లో ఉన్నటువంటి 6 నెలల జీతాన్ని వెంటనే చెల్లించాలి. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటనలు కూడా ఇలాంటి మరొకసారి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా అధికారులపై ఉంటుంది. రేపు జగిత్యాలకు మాజీ మంత్రి హరీష్ రావు రాక. తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రి సిద్దిపేట శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావు జగిత్యాలకు ఆదివారం రోజు వారు ప్రత్యేకంగా రావడం జరుగుతూ ఉంది. జగిత్యాలలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు ముఖ్య అతిథిగా వారు పాల్గొంటూ ఉన్నారు. ఈ సమావేశానికి MLC Kavitha, MLC L Ramana, Jagtial స్థానిక శాసనసభ్యులు వారు కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరికొంతమంది సీనియర్ నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. రాబోయే ఎన్నికల్లో, రాబోయే ఎంపీ ఎన్నికల్లో దిశ నిర్దేశం చేయడానికి వారు ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. కార్యకర్తలను, నాయకులను ఉద్దేశించి వారు మాట్లాడే అవకాశం ఉంటుంది. రానున్న ఎన్నికల్లో నిజామాబాద్ పార్లమెంటులో ఆ పార్టీ బలోపేతం చేసుకోవడానికి, కార్యకర్తలను ఉత్తేజం చేసుకోవడానికి వారు రానున్న ఎన్నికల్లో ఏ విధంగా ఎంపీ స్థానంలో ఖచ్చితంగా గెలవాలనే ఒక పట్టుదలతోటి అన్ని నియోజకవర్గాల్లో వారు సమీక్ష సమావేశాలు నిర్వహించడం జరుగుతూ ఉంది.
లింగంపేట అటవీ ప్రాంతంలో చిరుతపులి సంచారం, అటువైపుగా వెళ్ళకూడదు, అప్రమత్తంగా ఉండాలని అటవీ శాఖ వెల్లడి. సూర్య లింగంపేట అటవీ ప్రాంతంలో చిరుతపులి సంచారం, అటువైపుగా వెళ్లకుండా అప్రమత్తంగా ఉండాలని అటవీ శాఖ వెల్లడి. ఇది సూర్యపత్రిక చందుర్తి మండలంలో చందుర్తి మండల విలేకరి ప్రచురణ చేయడం జరిగింది. చందుర్తి మండలంలో లింగంపేట అటవీ ప్రాంతంలో చిరుతపులి సంచారం చేస్తున్నట్లు స్థానికులు నుంచి సమాచారం అందుతోందని.